మీకు ఆరోగ్యశ్రీ ఉందా? మీ ఊర్లో ప్రైవేట్ ఆసుపత్రులు నిర్వహించే ఉచిత మెడికల్ క్యాంపులకు వెళ్తున్నారా? అయితే తస్మాత్ జాగ్రత్త. మీరు చేయించుకోని వైద్యానికి కూడా మూల్యం చెల్లించుకుంటారు. ఈ మధ్యకాలంలో మెడికల్ ఫ్రీ క్యాంప్స్ అంటూ వివిధ హాస్పిటల్స్ పెడుతూ ఉంటాయి. ఫ్రీ అనే పదం చూసిన వెంటనే ఉన్న రోగాలతో సహా లేని రోగాలు కూడా మనకు కనపడతాయి. ఫ్రీ అంటున్నాడు కదా, ఓసారి చూపించుకుంటే పోలా అంటూ వెళ్ళి ఒక్కోసారి అడ్డంగా బుక్ అయిపోతూ ఉంటారు. అలాగే ఓ ప్రైవేట్ హాస్పిటల్లో ఓ పేషెంట్ బుక్ అయి లబోదిబోమంటున్నారు ఆ ఆసుపత్రి నిర్వాహకానికి బలైన బాధితులు. అసలు ఏం జరిగిందంటే, కృష్ణా జిల్లా GUDIWADAలో ఓ ప్రముఖ ప్రైవేట్ ఆసుపత్రి ఆధ్వర్యంలో ఫ్రీ మెడికల్ చెకప్ క్యాంప్ అంటూ ప్రచారం చేసింది. ఇక ఈ ఉచితం అనే పదం వినగానే GUDIWADA పరిధిలో ఉన్న జనాలు ఆ ప్రైవేట్ యాజమాన్యం నిర్వహించిన ఫ్రీ మెడికల్ చెకప్కి ఎగబడ్డారట. ఇక వచ్చిందే జనం తరువాయి. ప్రైవేట్ ఆసుపత్రుల వైద్యం తీరు చెప్పక్కర్లేదు కదా. అక్కడ కొన్ని ప్రాథమిక టెస్టులు చేసి మీకు ఫలానా ప్రాబ్లం ఉంది, తక్షణమే చూపించుకోవాలి, మా ఆసుపత్రికి వచ్చేయండి అంటారు. అలానే అన్నారట దొండపాడు పరిధిలో ఉన్న శ్రీ కాళహస్తి కాలనీకి చెందిన యాళ్ల సావిత్రి అనే వృద్ధురాలకు. ఇక ఆ వృద్ధురాలు సంబంధిత ఆసుపత్రికి వెళ్ళి గుండెకు సంబంధించిన చికిత్స నిమిత్తం ఎంజియోగ్రామ్ చేయించుకుని అదే ఆసుపత్రిలో 4 రోజులు చికిత్స తీసుకుని వచ్చింది. అయితే గుండెకు చికిత్స కోసం ఎంజియోగ్రామ్ చేసిన వాళ్లకు మోకాళ్ల చికిత్స కోసం వెళ్ళినట్లు చికిత్స తీసుకున్నట్లు ఆరోగ్యశ్రీలో రికార్డు నమోదైందట. ఇది వినగానే షాక్ తిన్నారు ఆ వృద్ధ దంపతులు. అన్నీ ఫ్రీ అని చెప్తే కదా అక్కడికి వెళ్ళింది, మాకు చేయని చికిత్స కోసం చేసినట్లు ఆరోగ్యశ్రీతో డబ్బులు దోచేస్తారా అంటూ నిలదీశారు సదరు ప్రైవేట్ ఆసుపత్రి వైద్యులను. అయితే ఆ ఆసుపత్రి యాజమాన్యం పొంతన లేని సమాధానం చెప్పడంతో ఇది బహిరంగం చేయాలని, ప్రజలను ఇలాంటి మోసాల నుండి పాల్పడకుండా ఉండాలని అంటున్నారు వారికి జరిగిన మోసాన్ని వివరిస్తూ.
నా పేరు శంకర్రావు అండి, యాళ్ళ శంకర్రావు. మా ఆవిడ పేరు సావిత్రి, యాళ్ళ సావిత్రి. మా ఈవీఆర్ హాస్పిటల్కి ఆరోగ్యరీత్యా హార్ట్ ప్రాబ్లం ఉందని చెప్పి ఎంజోగ్రామ్ టెస్ట్ ఫ్రీ అని పబ్లిసిటీ చేశారు కాబట్టి మేము చేయించుకుందామని వెళ్ళామండి.
ఫ్రీ అన్నారు.
వెళ్ళిన తర్వాత సాయంత్రం మేము వెళ్ళి డాక్టర్ గారిని కలిసాక 15వ తారీఖు డేట్ ఇచ్చారు. 15వ తారీఖు డేట్ ఇస్తే 15వ తారీఖు చేయకుండా 17వ తారీఖు అన్నారు. 17వ తారీఖు వెళ్ళాం. 17వ తారీఖు వెళ్తేనేమో 2 రోజులు ఉండాలని చెప్పారు. దేనికనంటే తర్వాత చెప్తానన్నారు, ఏం చెప్పాల. అలా 2 రోజులు అని చెప్పి 4 రోజులు ఉంచారు. 4 రోజులు ఉంచి టెస్ట్ చేసిన తర్వాత ఆ టెస్ట్ ఒకటి ఇచ్చారు. సీడీ అడిగితే 10,000 కావాలని అడిగారు. ఆ ఫ్రీ అని పెట్టి మళ్ళీ 10,000 ఆడడం ఎంతవరకు కరెక్టు? చేతగానే ఇప్పుడు పెడతాం మానేయాలిగా. అది అయిపోయింది. మేము ఎంజోగ్రామ్ టెస్ట్ కోసం వెళ్తే ఆవిడకి మోకాళ్ళకి ఆపరేషన్ చేసినట్టు ఫోటోలు తీసుకొని ట్యాబ్లెట్లు ఇచ్చి బాక్స్తో ట్యాబ్లెట్లు ఇచ్చి ఆ బాక్స్ మళ్ళీ వాళ్ళే తీసుకొని డబ్బులు ఇచ్చినట్టు ఫోటో తీసుకొని వాళ్ళే తీసుకొని ఇంత డ్రామా ఆడారు. అసలు ఇది హాస్పిటల్ అని చెప్పుకుంటే అర్హత ఉందండి దీనికి?
మేము తెలియక బుట్టలో పడిపోయాం అంతే.
మేము ఏదో ఫ్రీ అని పెట్టారు, అందరూ వెళ్తున్నారని వెళ్ళాం.
ఫ్రీ అనుకొని వెళ్ళామండి మేము. నన్ను బెడ్ మీద పడుకోబెట్టారు. ఒక క్లాత్ కప్పారు. కప్పి మోకాళ్ళకి ఆ క్లాత్ అనేది పక్కకు తీశారు. తీసేసి ఒక ఎంత కొద్దిగా దూది తీసుకొని దాని మీద కాళ్ళకి అలా అతికిచ్చేసి దాని మీద ప్లాస్టర్ పెట్టి ఇంజక్షన్ చేసినట్టుగా మందులు గిందులు అన్నీ నా కాళ్ళ చుట్టూ పెట్టారు. పెట్టేసేసి ఒక అబ్బాయి వెనకట్ల పుస్తకం ఉంచుకున్నాడు. ఈయన ట్రీట్మెంట్ చేసినట్టుగా ఇంకొక అబ్బాయి వచ్చి ఫోటో తీశాడు. అది జరిగింది.
అసలు ఎంజోగ్రామ్ టెస్ట్కి వెళ్ళడం ఏంటి, కాలు ఆపరేషన్ చేయడం?
మళ్ళీ తర్వాత ఇక లేచిపోమ్మా నువ్వు అని అన్నారు.
మేము కనీసం ఒక్క మాట కూడా కాళ్ళు బాగోలేదు కానీ నడుము నొప్పి అని చెప్పాల.
అవన్నీ పీకేశారు. ఎక్కడెక్కడ పీకేసేసి కాళ్ళ అవన్నీ పీకేసేసి ఇంక నువ్వు లేచిపోమ్మా అన్నారు.
ఉచిత మందులు ఇచ్చినట్టు మందులను డబ్బులు ఇచ్చినట్టు పెట్టారు.
మళ్ళీ ఓ మందుల బాక్స్ నా చేతికి ఇచ్చారు. ఇచ్చి దానికి 50 రూపాయలు పట్టుకోమన్నారు. 50 రూపాయలు మందుల బాక్స్ పట్టుకున్నాను, ఫోటో తీసుకున్నారు. ఆ 50 రూపాయలు ఆ మందుల బాక్స్ మళ్ళీ వాళ్ళు తీసేసుకున్నారు.
మొన్నే ఏపీ సీఎం చంద్రబాబు ఓ సందర్భంలో వైద్యం కోసం వెళ్తే డాక్టర్లకు సగం తెలుసు సగం తెలియదంటూ చెలోక్తులు విసిరారు. ఇప్పుడు ఇది నిజమే అనిపిస్తుంది ఈ సంఘటన చూస్తుంటే.
ఈరోజు డాక్టర్లు సగం నాలెడ్జి, రోగం ఒకటి, ట్రీట్మెంట్ ఒకటి, అవునా కాదా? ఓసారి డాక్టర్ల వల్ల లేనిపోని సమస్యలు వస్తున్నాయి. రాంగ్ డయాగ్నోస్ చేసి రాంగ్ మెడిసిన్ ఇస్తే ప్రమాదంలో పడతాం. ఏఎన్ఎంలు ఉన్నారు, వాళ్ళు డాక్టర్స్ కాదు. రేపు రాబోయే రోజులు అందరినీ ఆన్లైన్లో పెట్టి ఏ పేషెంట్కు ఏ సమస్య ఉన్నా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మీకు సరైన వైద్య సౌకర్యాలు ఏర్పాటు చేసే బాధ్యత నాదని మరొక్కసారి మీకు హామీ ఇస్తున్నా.
ఆరోగ్యశ్రీ ద్వారా చేయని వైద్యాన్ని చూపించి జనం అమాయకత్వం అడ్డుపెట్టుకుని ఇలాంటి ఆసుపత్రులు దోచేస్తున్నాయంటూ చాలా వినిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ సంఘటన నిలువుటద్దంగా కూడా కనబడుతుంది. ఇటు జనాలను అటు ప్రభుత్వాలను మోసం చేస్తున్న ఇలాంటి ప్రైవేట్ ఆసుపత్రుల తీరుపై ప్రభుత్వాలు కొరడా జుల్పించాలని డిమాండ్ చేస్తున్నారు జనం.
ఓకే, నమస్తే అండి.
ఈయన మా బాబాయ్ యాళ్ళ శంకర్రావు గారు, మా పిన్ని యాళ్ళ సావిత్రి అండి. వీళ్ళు మన ఈవీఆర్ హాస్పిటల్లో ఫ్రీ సర్వీస్ చూపిస్తున్నారని చెప్పి వాళ్ళ హార్ట్ ప్రాబ్లం ఉండి వెళ్ళారు. వెళ్తే ఎంజియోగ్రామ్ చేయాలని చెప్పి హాస్పిటల్ అడ్మిట్ చేసుకొని 4 డేస్ ఉంచుకొని ఎంజియోగ్రామ్ చేసి పంపించారు. పంపించిన తర్వాత నా ఈ ఫైల్ అది ఇచ్చారండి. ఫైల్ ఇచ్చిన తర్వాత ఒక వారం రోజుల తర్వాత స్టంట్ వేయాల్సి వచ్చి నేను ఈ ఫైల్ రిఫర్ చేస్తుంటే దాంట్లో మోకాలకి సర్జరీ, మోకాలకి ట్రీట్మెంట్ చేసినట్టు ఆరోగ్యశ్రీ అప్లై చేసినట్టుగా ఉందండి. వీళ్ళని అడిగాను, మోకాలకి ఏమైనా చేసి అసలు మాకు ఆరోగ్యశ్రీ పెట్టినట్టు కానీ మాకు ఆరోగ్యశ్రీ సంతకాలు కానీ మాకేం తెలియదు బాబు, ఏలు ముద్ర వేసుకున్న సంతకాలు పెట్టుకున్న ఫ్రీ కాబట్టి సంతకాలు పెట్టించాలని చెప్పి పెట్టేసాము మేము పెట్టేశాము.
ఏలు ముద్ర వేయించుకున్నారు, దేనికి వేయించుకున్నారో మాకు తెలియదు.
ఆ తర్వాత నేను అది చెప్పారు. దాన్ని బట్టి నేను ఫైల్ తీసుకుని నిన్న ఈవీఆర్ హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ గారు అడిగితే ఆయన పొంతన లేని సమాధానాలు చెప్తున్నారు. సో దీన్ని బట్టి నేను ప్రెస్ ద్వారా జన దీనికి ఎలాబరేట్ చేద్దాం అనే ఉద్దేశంతో ప్రెస్ మీట్ పెట్టాల్సి వచ్చింది.
మరి మీరేమంటారు? కామెంట్ రూపంలో తెలియజేయండి. So signing off ROWTHULA TV.